హాయ్, హలో, నమస్తే. నేను మీ పులేందర్ కస్తూరి ఫ్రమ్ తొర్రూర్. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చాను. ఒక అడవిలో గాడిద మరియు ఆవు రెండు కలిసి మేత మేస్తూ కొన్ని విషయాలపై చర్చించుకుంటున్నాయి. ఆ సందర్భంలో గాడిద ఆవుతో ఇలా అంది, "ఓ ఆవు, చూడు, మనం తింటున్న ఈ గడ్డి ఎంత ముదురు నీలిరంగులో ఉంది" అని. అప్పుడు ఆవంది, "ఓసి పిచ్చిమోహమా, అది ముదురు నీలిరంగులో లేదు, ఆకుపచ్చ రంగులో ఉంది" అని. అంటే ఇప్పుడు గాడిద, "ససేమిరా, ఇది ముదురు నీలిరంగులోనే ఉంది" అని. "కాదు కాదు, అది ఆకుపచ్చ రంగులోనే ఉంది" అని ఆవు. లేదు, ముదురు నీలిరంగులోనే ఉంది అని గాడిద. లేదు, ఆకుపచ్చ రంగులోనే ఉంది అని ఆవు. ఇలా గంటల తరబడి వాదనలకు దిగి చర్చించుకుంటున్నాయి. ఇలా కొన్ని గంటలు ఆ రెండు వాదనలకు దిగి గొడవలు పడి రెండూ కలిసి అడవికి రాజైనటువంటి సింహం వద్దకు వెళ్ళాయి. సింహం వారిని ఎందుకు వచ్చారు, ఏమిటి మీ సమస్య అని ప్రశ్నించగా అప్పుడు ఆవంది, "మహారాజా, మేమిద్దరం ఒక పచ్చిక మైదానంలో మేస్తున్నప్పుడు ఆ గడ్డి ముదురు నీలిరంగులో ఉంది అని గాడిద అంటుంది. కాదు కాదు, ఆకుపచ్చ రంగులో ఉంటుంది అని నేను అంటున్నాను. అయినా నేను ఎంత చెప్పినా వినకుండా గాడిద తన మాటే నెగ్గాలంటూ అది ఖచ్చితంగా ముదురు నీలిరంగులోనే ఉంటుంది అని వాదిస్తుంది. అందుకోసమనే మేమిద్దరము మీ వద్దకు పరిష్కారానికై వచ్చాము" అని సెలవిస్తుంది. అప్పుడు ఆ సింహం నవ్వి, "ఓసి పిచ్చి ఆవా, గాడిద మాటే నిజం. అది ముదురు నీలిరంగులో ఉన్న గడ్డినే, నీవే పొరబడ్డావు" అని సెలవిస్తుంది. అప్పుడు ఆ ఆవు ఇలా అంటుంది, "మహారాజా, మీరు కూడా ఈ గాడిద మాటలే నమ్ముతున్నారు. మీకు తెలియదా గడ్డి ఆకుపచ్చ రంగులో ఉంటుంది అని?" అని మొరపెట్టుకోగా మహారాజు కోపంతో, "ఆవా, నా మాటే ధిక్కరిస్తావా?
భటులారా, ఈ ఆవును ఒక 3 నెలలు కఠిన కారాగార శిక్షలో విధించండి అని చెప్తుంది. అప్పుడు ఆవు ఎంత ప్రాధేయపడినా సింహం వినకుండా ఇలా అంటుంది, ఓ ఆవా, నీవు ఈ గాడిదతో వాదనకు దిగి నీ విలువైన సమయాన్ని వృధా చేసుకున్నావు, అందుకే నేను నీకు ఈ శిక్ష విధిస్తున్నాను అని చెప్తుంది. కాబట్టి మిత్రులారా, నేను చెప్పేది ఏంటంటే, మీరు కూడా ఇలా అనవసరమైన వాదనలకు దిగి మీ విలువైన సమయాన్ని వృధా చేసుకోకండి. అందుకనే మన పెద్దలు అన్నారు, మూర్ఖులతో వాదనకు దిగకూడదు అని. జై హింద్, జై భారత్. మీ పులేందర్.